అందరికీ నమస్కారం అండి. Welcome to our channel. నా పేరు ఉష. నేను ముందుగా పాతకాలంలో సింహాచలం మొక్కు అని ఒక వీడియో అయితే పోస్ట్ చేశాను. దానికి నాకు కొన్ని కమెంట్స్ అయితే వచ్చాయి, తర్వాత ఏం చేస్తారు అని. సో తర్వాత ఏం చేస్తాం అన్నది ఈ వీడియోలో మీకు తెలుస్తుంది. ఇంకా మనందరం తెలుసుకోవాల్సిన కొన్ని ముఖ్యమైన విషయాలు కూడా ఈ వీడియోలో మీకు చెప్తాను. సో వీడియోని అయితే చివరి వరకు చూడండి. ఇదే సింహగిరి పర్వతం, శ్రీ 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 వరాహ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం, సింహాచలం. నేనైతే మొదటిసారి సింహాచలం పుణ్యక్షేత్రానికి వెళ్తున్నాను. మనం ఎక్కడికైనా మొదటిసారిగా వెళ్ళినప్పుడు దాని గురించి వెళ్ళే ముందు కొన్ని విషయాలు తెలుసుకుని వెళ్ళడమే మంచిది. సో నేనైతే సింహాచలం గురించి కొంత విషయాన్ని అయితే తెలుసుకున్నాను. ఏంటంటే, పురాణాల కథల ప్రకారం హిరణ్యకశిపుని సంహరించిన అనంతరం నరసింహస్వామి ఉగ్ర రూపాన్ని శాంతింప చేయటానికి లక్ష్మీదేవి ప్రార్థించిందంట. అప్పుడు స్వామి వరాహ నరసింహ రూపంలో ప్రత్యక్షమయ్యాడు. ప్రహ్లాదుడు ఈ స్వామివారికి చాలా పెద్ద భక్తుడు. సో ఈ స్వామివారిని ప్రహ్లాదుడు సింహగిరి పర్వతంపై ఆరాధించేవాడంట. తర్వాత ఏమైందంటే, చంద్రవంశ రాజు అయిన ఒక రాజు, అతని పేరు పూరూరవుడు, ఈ స్థలంలో స్వామివారి విగ్రహాన్ని కనుక్కొని ఆలయాన్ని నిర్మించాడు. ఇంకా ఆకాశవాణి ద్వారా స్వామివారి విగ్రహాన్ని సంవత్సరంలో ఒకసారి మాత్రమే చందనం తొలగించి నిజరూప దర్శనం కల్పించాలని ఆదేశించబడింది. సంవత్సరంలో ఒకరోజు మాత్రమే స్వామివారి నిజరూప దర్శనం మనకి కనిపిస్తుంది. అది కూడా రీసెంట్గా అయ్యింది కదండి చందనోత్సవం అని. సో ఆ రోజే స్వామివారి నిజరూప దర్శనం మనకి కనిపిస్తుంది. మిగతా డేస్ మొత్తం కూడా చందనంతో కప్పబడే ఉంటుంది. చందనంతో ఎందుకు కప్పబడి ఉంటుందని అంటే, స్వామివారి ఉగ్ర రూపం అంటే అతన్ని కోపాన్ని శాంతింప చేయడానికి గంధం రాయడం వల్ల కొంచెం శాంతింపబడతారని. గంధం అంటే తెలుసు కదా, చాలా కూల్నెస్ ఇస్తుందని. సో అందుకని గంధంతో కప్పబడి ఉంటుంది. ఇంకా మేమైతే టెంపుల్కి సండే వచ్చాము. Actually Simhachalam Saturday or Thursday వెళ్తే రష్ ఉంటుంది అండ్ ఇంకా బాగుంటుందని విన్నాను. సో మాకు వీలు అవ్వలేదు, మేము సండేనే వెళ్ళవలసి వచ్చింది. అలా అని సండే కూడా రష్గానే ఉంది. ఇంకా మనకి కొండపైనే అంటే టెంపుల్ దగ్గరలోనే కొబ్బరికాయలు ఇంకా పువ్వులు అన్నీ కూడా ఇక్కడనే ఉంటాయి. ఎక్కువ వరకు స్వామివారికి తులసి మాలలు ఇంకా సంపెంగ పువ్వులు గుడి లోపలికి తీసుకుని వెళ్తారంట. ఇంకా మనం తీసుకున్న కొబ్బరికాయ ఇట్లా బయటనే కొట్టాలి, వాళ్ళే కొడతారు. ఇంకా మేమైతే ఫ్రీ దర్శనంకి వెళ్ళాము. దర్శనంకి ఎట్లా అంటే 300 టికెట్ ఉంటుంది, 100 టికెట్ ఉంటుందంట. సండే కాబట్టి క్రౌడ్ అయితే నార్మల్ ఉన్నారు. పాతకాలంలో సింహాచలం మొక్కుని ఇలా తీర్చేవారంట. ఒక 5 బిందెలు నింపుగా వాటర్ తీసుకొని అందులో పసుపు, కుంకుమ, పువ్వులు, గంధం ఇలా కొన్నింటిని వేసుకుంటారు. మేము ముందుగానే ఒక ఆవు దూడను తీసుకున్నాము. దీన్ని మేము అప్పని కూడా అంటాము. దీనికి స్నానం చేసేసి పసుపు కుంకుమ బొట్టు పెట్టేసి ఇంటిలోకి తీసుకుని వెళ్తాము. ఇంటి చివరి వరకు తీసుకుని వెళ్ళి మళ్ళీ తిరిగి వచ్చినప్పుడు దేవుడి గుడి దగ్గర ఉంచుతాము. సో దీన్ని మేము అప్పన్న కూడా అని అంటాము, అంటే సింహాద్రి అప్పన్నగా భావిస్తాము. దేవుడి గుడి దగ్గర ప్రసాదం కూడా పెడతాము. ప్రసాదం తినాలి, తింటే కొంచెం హ్యాపీగా ఫీల్ అవుతాం మనం. ఇంకో విషయం చెప్పడం మర్చిపోయాను, మన ఫ్యామిలీ మెంబర్స్ అందరినీ కూడా పిలుచుకోవాలి. ఇంట్లో ఇలా చేయడం కంప్లీట్ అయిన తర్వాత ఇప్పుడు బయటకు తీసుకుని వెళ్ళిపోతాము. నెయ్యిలో అక్షింతలు పట్టుకోవాలి. ఇప్పుడు అప్పన్న కోడిని ఊరు చుట్టూ కూడా నడిపించుకుంటూ తీసుకుని వెళ్తాము. మేళం కూడా పెట్టిస్తాము. ఎవరైనా దండం పెట్టుకోవాలంటే దండం పెట్టుకుంటారు. సో పాతకాలంలో అయితే సింహాచలం మొక్కుని ఇలా చేసేవారంట. ఇలా చేసినాక నెక్స్ట్ ఏంటంటే అలా ఊరి చుట్టూ తిప్పినాక ఊరి చివరిలో విడిచిపెట్టేస్తాము. ఒక వారం రోజులు అలా తిరిగినాక కొంతమంది ఏం చేస్తారంటే డైరెక్ట్గా సింహాచలం కొండపైకి తీసుకుని వెళ్ళి అక్కడ విడిచిపెట్టేస్తారు. కానీ మేమేం చేసామంటే సంక్రాంతి టైంలో మనకి గంగిరెద్దు వాళ్ళు వస్తారు కదా, సో వాళ్ళు వచ్చి మనకి ఇంత దక్షిణామని ఇచ్చేసి దాన్ని మేము ముడుపు కట్టేసి దేవుడి దగ్గర పెట్టేసి ఎప్పుడైతే మాకు వీలవుతుందో ఆ టైంలో ఇంకా గుడికి వెళ్ళి ఆ ముడుపునేమో హుండీలో వేసేస్తాము. మేము సింహాచలం మొక్కుని ఈ విధంగా చేసుకున్నాము. నాకు ఒక కామెంట్ వచ్చింది, సింహాచలంలోనే తను వర్క్ చేస్తారంట, అది కూడా ఇట్లా మనము దూడలు తీసుకుని వెళ్తాం కదా అక్కడనే వర్క్ చేస్తారంట. తను ఏం చెప్పారంటే, సిస్టర్ ఇలా చాలామంది దూడలు తీసుకుని వచ్చేసి కొండపైన విడిచిపెట్టేస్తున్నారు, బట్ వాటికి చాలా ఇబ్బంది, ఫుడ్ కానీ వాటికి వచ్చిన హెల్త్ పరంగా. సో కొంచెం మొక్కులు తీర్చుకోవాలి కానీ కొంచెం మూగజీవులు కూడా ఇబ్బంది పెట్టకూడదని చెప్పారు. సో మంచి విషయాన్ని మీరైతే మాతో షేర్ చేసుకున్నారు. మేమేమనుకున్నామంటే అక్కడ ఉన్న దేవస్థానం తరపు వాళ్ళు చూసుకుంటారు, వాళ్ళు కేరింగ్ ఉంటుంది అని అనుకున్నాము. బట్ అక్కడ ఏమవుతుందా అన్న విషయం అయితే మాకు తెలియదు. సో మీరు ఈ ఇన్ఫర్మేషన్ మాతో షేర్ చేసుకోవడం వల్ల నాకైతే చాలా మంచిది అనిపించింది. సో నేను ఇంకా నలుగురు చెప్తాను అలా చేయకండి అని. So thank you so much మీకు. ఇంకా దర్శనం చేసుకోవడానికి గుడి లోపలికి వెళ్ళాము. లోపలికి మొబైల్స్ అలౌ లేదు. ఇంకా గుడి లోపల ఒక స్తంభం ఉంది, అది దాన్ని కప్ప స్తంభం అని అంటారు. దాన్ని లోపల చాలామంది కౌగిలించుకుంటున్నారు. ఎందుకనంటే మనలో ఏమైనా ఒక పాజిటివ్ వైబ్ వస్తుందంట. ఎక్కువ వరకు ఈ స్తంభాన్ని సంతానం కోసం కౌగిలించుకుంటారు. ఇంకా మీకు ఏదైనా తెలిస్తే కూడా కామెంట్ చేయండి. నాకు అనిపించిన విషయం ఏంటంటే టెంపుల్ లోపలికి మేము ఫ్రీ దర్శనంకి వెళ్ళాము. వాటర్ క్యారీ చేయలేదు. సో వాటర్ ఉంటాయేమో అనుకున్నాము, బట్ అక్కడ బయట లోపలికి వెళ్ళాక తెలిసింది వాటరు లేవు. ఉన్నాయి, ఒక రెండు దగ్గర ట్యాంక్స్ ఉన్నాయి కానీ వాటర్ ఏం రావడం లేదు. వాటర్ ప్రొవైడ్ చేయండి ఎవరైనా దేవస్థానం తరపు వాళ్ళు చూస్తే. ఇంకా మేమైతే ఇక్కడ కొన్ని దేవుడి పటాలు అట్లా తీసుకోవడానికని చిన్న షాపింగ్ చేస్తున్నాము, గుర్తింపు కోసం సింహాచలం వెళ్ళాం, ఈ వస్తువు తీసుకున్నామని.
సన్నీ అదే ఒకటి
ఇది గొర్రె,
సన్నీ. ఆ కిందదమ్మా
కింద
కింది స్థానంతరం.
సానా
అంటే దానికి కిందని పెట్టకుండా
ఆహా పీట.
ఇది పాతకాలంలో సింహాచలం మొక్కు ఇలా చేసేవారంట. మాకైతే దర్శనం చాలా బాగా అయింది అండ్ నేను చాలా విషయాలు తెలుసుకున్నాను కూడా. ఇంకా నేను చెప్పిన దాంట్లో ఏమైనా తప్పులున్నా సరే, మీకు ఏ విషయాలు తెలిసినా సరే కామెంట్లో చెప్పండి. And thank you so much. Stay happy, stay healthy.